తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమోయని. ఆహా, మెలకువగా ఉండి తన వస్త్రాన్ని ఏం చేయాలట? కాపాడుకొనువాడు ధన్యుడు. కాపాడుకో అంటే వస్త్రం కాపాడుకోమన్నాడంటే కొంచెం జాగ్రత్తగా వినాలండి, 5 నిమిషాలు వింటే సరిపోతుంది. వస్త్రం కాపాడుకోమన్నాడంటే వస్త్రం వాడి ఒంటి మీదే ఉన్నదా లేదా? ఉన్నదా లేదా? కాపాడుకో అంటే ఇంకా ఒంటి మీదే ఉంది. మరి కాపాడుకో అన్నాడంటే అర్థం ఏంటి? ఎవడు ఆ వస్త్రము దొంగిలించాలని ప్రయత్నం పాయింట్కి వచ్చేసారు. చాలా సంతోషం. నేను చెప్తున్న సాతానుకు నీకు జరుగుతున్న యుద్ధంలో వాడి టార్గెట్ ఎప్పుడు నీ బట్టలే. అయిపోయింది నా ప్రసంగం. వాడి టార్గెట్ నీ బట్టలు. వాడు చేసేది రెండు రకాల దాడి, రెండు రకాల దాడి. నీ బట్టలను మురికైనా చేస్తాడు, లేకపోతే నీ బట్టలు మొత్తం తీసుకుని వెళ్ళిపోతాడు. దేవుడు చెప్పమన్న మాట చెప్తున్నా. This is a prophetic message for each one of you and for every Christian living in this generation on this planet. This is a prophetic and contemporary important message for every Christian living in this generation on this planet. I am very clear in my mind and very confident. Your clothes, they are the issue of interest for the devil, your enemy. నీ బట్టలు కావాలి వాడికి, నీ బట్టలు కావాలా. ఆ బట్టలను రెండు రకాలుగా వాడు దాడి చేస్తాడు. బట్టల మీద మురికైనా చేస్తాడు, లేకపోతే మొత్తమే నీ బట్టలు తీసేస్తాడు. ఈ రెండు రకాలు ఎందుకండి? నేను పాట పాడానా? ఏం పాట పాడాను ఏమండి?
ఆశ్చర్యకరుడా. రెండో చరణం, శత్రువు చేతిలో చిక్కిన నన్ను ప్రియమార పిలిచితివి దీనావన అనే పాట కదా. ఆ పాట ఫస్ట్ పాడినప్పుడు మైసన్ గారి సునీల్ నా కుమారుడే, అగాపే అభిషిక్త దాసుడు, నా దగ్గరుండి, అయ్యగారు ఈ మాట ఇంకా కొంచెం పవర్ఫుల్గా వస్తే బాగుండేది, అది కరెక్ట్గా అనిపించట్లేదు నాకు అని, ఇంకేమన్నా మారిస్తే బాగుండు కదా అని అడిగాడు. I appreciate that. తండ్రి అనుకున్నప్పుడు పిల్లలకి ఎప్పుడూ కూడా ఆ స్వేచ్ఛ ఉంటుంది, ఉండాలి. నేను బాస్ కాదు, మనదొక సంస్థ కాదు, మనదొక కుటుంబం. చాలాసార్లు నేను చెప్పాను ప్రియులారా. అప్పుడు నేను సునీల్ బాబుకు చెప్పా, బాబు అది అట్టనే ఉండాలి, అది తర్వాత టైం వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పాను. ఇవాళ వచ్చింది టైం. నేను దేవుని టైం రాకముందు ఏది చెయ్యను, ఏది చెప్పను. దేవుని టైం వచ్చినప్పుడే ఏదైనా చేస్తాను, ఏదైనా చెప్తాను. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు నీ బట్టల మీద వాడు గురి పెట్టాడు. నిన్ను దాడి చేయాలంటే వాని యొక్క గురి దేని మీద ఉంది? నీ బట్టల మీద. రెండు రకాలుగా వాడు దాడి చేస్తాడు. ఒకటేమో మురికి చేస్తాడు, రెండవది బట్టలు దొంగిలించేస్తాడు. బట్టలు దొంగిలించేస్తాడు. జకరియా 3వ అధ్యాయంలో దయచేసి చూడండి, 3వ వచనం. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలవబడి ఉండగా. ఇక్కడ మనం ఏం చూస్తున్నాము? మలిన వస్త్రములు, మలిన వస్త్రములు, మలిన వస్త్ర బట్టలను మురికి చేసేసాడు సైతాన్. మురికి చేసి మళ్ళీ ఇదిగో ఇట్లాంటి మురికి బ్రతుకు కలిగిన వాణ్ణి నువ్వు సేవలో వాడుకుంటావా? బ్రతుకే మురికి చేసుకున్న వాడిని నీ యాజకుడిగా నువ్వు వాడుకుంటావా, ఉపయోగించుకుంటావా అని దేవుని ముందు ఫిర్యాదు, కంప్లైంట్ చేస్తున్నాడు. ఫిర్యాది అంటే అర్థం ఏంటి? కోర్టు భాషలో ప్లెయింటిఫ్ అంటారు. ప్లెయింటిఫ్ అంటే ఎవడైతే కంప్లైంట్ లాడ్జ్ చేస్తే వాడిని ప్లెయింటిఫ్ అంటారు.
వాడి సొమ్ము ఏమోయింది, ఈయన బట్టలు మురికైనాయి అంట, ఇట్టంటే ఎందుకు వాడుకుంటున్నావు అని యెహోవా దేవుని ముందు ఫిర్యాదు. వీడికి ఎందుకు? తనకు పట్టని ఇష్యూలో తలదూర్చే వాళ్ళందరూ సైతాను కొడుకులే. అట్టగా వాడు పాడైపోయాడు, అందరినీ పాడు చేశాడు, ఇంకా పాడు చేస్తానే ఉన్నాడు. నిన్ను సైతాన్ని పాడు చేయాలనుకున్నప్పుడు నీకు సంబంధము లేని వివాదములో నువ్వు తలదూర్చేటట్టు చేస్తాడు. జ్ఞాపకం పెట్టుకో, నీకు సంబంధమే లేని వివాదంలో నువ్వు తలదూర్చి మాట్లాడేటట్టు వాడు చేస్తున్నాడంటే సైతాను నిన్ను చెడగొట్టడం మొదలైపోయింది. అది పూర్తి కాకముందే బయటకు వచ్చేయాలి నువ్వు. This is not concerned, not related, not connected to my life. I don't want to talk nonsensical issues. నాకు సంబంధించింది అయితే మాట్లాడతా, ఎవడో ఎవడికో సంబంధించింది నేను మాట్లాడను. నా బ్రతుకు సరి చేసుకోవడానికే లెక్కలేనన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు వేరే ఇష్యూ నాకెందుకు? నేనే క్యాన్సర్తో పోరాడుతున్నాను, అప్పుల బాధ ఉంది. బొంబాయిలో ఎవడో ముఖానికి పౌడర్ రాసుకోలేదండి, నేను ఎందుకు మాట్లాడాలండి? చాలామంది అంటే తిక్కలోళ్ళు. అలాంటి పిచ్చితలంపు వచ్చిందంటేనే నువ్వు జారుడు బండ మీద నువ్వు జర్రని జారిపోతావు. జాగ్రత్త, recover before devil destroys you totally. దేవుడు తన సేవలో యెహోషువను ప్రధాన యాజకునిగా వాడుకుంటుంటే సైతాన్ గాడి బట్టలు మురికి చేసి దేవుని ముందు కంప్లైంట్ చేస్తున్నాడు, ఇట్లాంటి మురికి బట్టలోడు నువ్వు ఎట్లా వాడుకుంటావు అని. మలిన వస్త్రములు. ఇంకొకడు ఉన్నాడు పాపం, యెరూషలేము నుండి యెరికోకు వెళుతున్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయంలో, లూకా సువార్త 10వ అధ్యాయంలో మీరు గమనించండి, 30వ వచనం. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు, అరే రే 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 రే, ఇంకేం దోచుకోలే వాడు, బట్టలే. See how strikingly connected with Zechariah 3rd chapter and Revelation 16th chapter. బట్టలే దోచుకున్నాడు. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచుండగా వాడి దగ్గర ఒక 5 రూపాయలు లేకుండా ఉన్నాయండి. వాడు డబ్బు లాక్కున్నారని చెప్పొచ్చుగా. వాడి దగ్గర ఆహారం ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, ఏమి లేకుండా యాత్రికుడు వెళ్తాడా?
ఇంకేం తీసుకోలేదంట, వాని బట్టలు లాక్కున్నారట. Satan is interested in your clothes. Be cautious, be careful. చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ బట్టలు లాగేస్తాడు వాడు. బట్టలు మురికి చేసినప్పుడు నువ్వు దేవుని ముందు సిగ్గుపడతావు. నీ బట్టలు లాగేసినప్పుడు మనుషుల ముందు సిగ్గుపడతావు. ఇది సైతాన్ యొక్క ప్లాన్. నిన్ను దేవుని ముందు సిగ్గుపరచాలి, మనుషుల ముందు కూడా సిగ్గుపరచాలి. బట్టలు లేకుండా రోడ్డు మీద నువ్వు నడుస్తుంటే ఎలా ఉంటుందో సీన్ ఊహించుకో. స్త్రీలు కానీ పురుషులు కానీ ఇష్టపడతారా? ఒంటి మీద అసలు బట్టలు లేకుండా రోడ్డు మీద నడవడానికి ఇష్టపడతారా? సిగ్గేదో. అలా నిన్ను చెయ్యాలని సైతాను ప్రయత్నం చేస్తున్నాడు. నేను కష్టపడి ఆదాము హవ్వలను పాపంలో పడేసి ఈ భూగ్రహాన్ని నా రాజ్యంగా చేసుకొని ఈ లోకాధికారిగా నేను నా రాజ్యాన్ని స్థాపించుకుంటే, నా రాజ్యంలో పుట్టి నా విరోధి అయిన ఆ నజరేయుడైన యేసును మీరు ప్రభువుగా అంగీకరిస్తారా, రాజుగా అంగీకరిస్తారా? నేను కాదా మీ రాజును, ఆ యేసు మీ రాజు. అతడే నన్ను అక్కడి నుంచి పడద్రోసింది, ఇక్కడికి మళ్ళీ నాకు పోటీకి వచ్చాడు. మీరు యేసయ్య బిడ్డలా, మీరు నా శత్రువులు. మిమ్మల్ని మనుషుల ముందు అవమానిస్తా, దేవుడి ముందు అవమానిస్తా అని సాతాను మీ మీద పగబట్టాడు. మీ డబ్బు దోచుకోవాలని కాదు, మీ బట్టలు దోచుకుంటాడు. ముందేం చేస్తాడంటే బురద చల్లుతాడు, మలిన వస్త్రాలుగా చేస్తాడు నీ బ్రతుకును. పరలోక దర్బారులో నిన్ను అవమానకరంగా నిలబెట్టడానికి. రెండవదిగా మనుషుల ముందు చూపించి అవహేళన చేయిస్తాడు. చూడు అమ్మాయి ఎలా ఉందో, ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు, బట్టలు వేములు చీచే చూడు, లోకమంతా నిన్ను చూసి విరగబడి నవ్వేటట్టు చేస్తాడు. ఇది సాతాను యొక్క plan. I'm preaching a prophetic message this afternoon. ప్రపంచంలో ప్రతి క్రైస్తవుడి బట్టలు మురికి చేయడం, దేవుని ముందు వాణ్ణి సిగ్గుపరచడం.
తర్వాత ప్రతి క్రైస్తవుడు బట్టలు ఊడలాగి వేసి మనుషుల ముందు కూడా వాడిని అవమానించటం, ప్రతి క్రైస్తవుడిని పరలోకంలోనూ భూమి మీద కూడా సిగ్గుపరచడం సాతాను యొక్క ప్రతీకారేచ్ఛ, ప్రతీకారంతో కూడుకున్న వ్యూహము. ప్రియులారా, అందుకే యేసయ్య అన్నాడు, నేను ఎప్పుడు వస్తానో మీకే తెలియదు. నేను వస్తానని తెలుసు మీకు, కానీ ఎప్పుడు వస్తానో తెలియదుగా. దొంగ వలె వస్తా. దొంగ వలె వచ్చినప్పుడు మీరు దిగంబరులుగా సంచరించుచున్నందున జనులు మీ దిశములను చూతురేమోనని మీ వస్త్రాన్ని కాపాడుకునేవాడు ధన్యుడు. ఎవరికి వాళ్ళే మీ బట్టలు కాపాడుకోవాలి. మీ బట్టలు నేను కాపాడలేను, నా బట్టలు మీరు కాపాడలేరు. మీ సిగ్గు మీరే కాపాడుకోవాలి. యేసయ్య దొంగ వలె వస్తున్నాడు. దొంగ వలె వచ్చుచున్న యేసయ్య ఇంకొక దొంగను గూర్చి హెచ్చరిక చేస్తున్నాడు. అది కనెక్షన్. ఇంకో దొంగ తిరుగుతున్నాడు భూమి మీద. ఇంకో దొంగ తిరుగుతున్నాడండి. వాడు దొంగ అని యేసయ్య చెప్పేశాడు. వాడు మంచోడు కాదు. దొంగ దోచుకోవడానికి వస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు తప్ప మరి దేనికి రాడు. వాడు ఏం చేస్తాడట? దొంగ దొంగతనం చేస్తాడు, తర్వాత హత్య చేస్తాడు. యోహాను 8వ అధ్యాయము 44వ వచనం, 8:44, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. అమ్మా, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి, వాడు నరహంతకుడు, వాడు దొంగ. వాడు వస్తే దేని కొరకు వస్తాడట? దొంగతనం చేస్తాడు, తర్వాత హత్య చేస్తాడు. వాడు దొంగ అండి. దొంగ వలె వచ్చుచున్నటువంటి యేసయ్య ఒక నిజమైన దొంగను గూర్చి హెచ్చరిక చేస్తున్నాడు. వాడు సమాజంలో తిరుగుతున్నాడు, క్రైస్తవ సంఘంలో తిరుగుతున్నాడు, ప్రపంచమంతా తిరుగుతున్నాడు, క్రైస్తవుల యొక్క బట్టలు దొంగిలించడానికి. ఇంకేం కాదు, బట్టలే.
వాడికి ఇంట్రెస్ట్ ఏంటంటే నిన్ను దేవుని ముందు సిగ్గుపరచాలి, మనుషుల ముందు సిగ్గుపరచాలి. అందుకే లూకా సువార్త 10:30లో వాళ్ళట బట్టలు దోచుకున్నారట.